విద్యార్థులందరికీ అభినందనలు. TET DSC లో ఉండేటటువంటి అప్డేట్స్ ఒకసారి ఈరోజు చర్చించినట్లయితే, ఈ రోజు వరకు ఉండేటటువంటి అప్డేట్స్లో ప్రధానమైనటువంటి అంశాలు రెండు గురించి రెండు విషయాల గురించి మనం మాట్లాడుకోవాలి. అందులో మొదటగా మనకు రెండు వేల ఇరవై నాలుగు టెట్కు సంబంధించినటువంటి సైట్ అప్డేట్ కావడం అనేది జరిగింది. మొదటిసారిగా ఈ రోజు జరిగినటువంటి మార్పుల్లో రెండు వేల ఇరవై నాలుగు టెట్కు సంబంధించినటువంటి సైట్ అప్డేట్ కావడం జరిగింది. రెండోది, ఇందులో నుంచి మనం కానీ గమనించినట్లయితే ఆంధ్రప్రభలో రేపు జరగబోయేటటువంటి ఈ మేనిఫెస్టోలో చోట్లో ఏర్పాటు వైసీపీ మేనిఫెస్టోలో రైతు రుణమాఫీతో పాటు DSC నోటిఫికేషన్కు పచ్చ జెండా అనేటటువంటి అంశాన్ని గురించి ప్రధానంగా ఒక పెద్ద కథనం రాయడం జరిగింది. దీంట్లో ఉండేటటువంటి ఆంతర్యాన్ని ఒకసారి మనం గమనించుకొని TET లో ఉండేటటువంటి ముఖ్యాంశాలు, అసలు సిలబస్లో ఉండేటువంటి అంశాలు ఏంటి, మీరు ఏం చదవాలి, ఏ బుక్స్ చదవాలి, దేనికి ప్రాధాన్యత ఇచ్చుకోవాలి, అందరికంటే ముందుండాలంటే నువ్వేం చేయాలి. ఎందుకంటే ఈ సందర్భంగా మనం చదవాలి తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉన్నాయి. ఎప్పుడు కూడా నెగిటివ్ మెథడ్లోకి వెళ్లకుండా పాజిటివ్ ఎనర్జీతో జరిగేటటువంటి విషయాన్ని మనకు అనుకూలంగా మార్చుకోవడమే ప్రజ్ఞావంతుడి యొక్క అసలైనటువంటి లక్షణం. జరిగేదాన్ని దేనైనా సరే మనకు అనుకూలంగా మార్చుకోవాలి, అదే నీలో ఉండేటటువంటి ప్రజ్ఞకు సూచిక. దాన్ని గుర్తించుకొని ముందుకెళ్తేనే నువ్వు విజయాన్ని సాధిస్తావు. అందులో ఉండేటటువంటి ముఖ్యమైనటువంటి అంశాలతో పాటు సిలబస్ ఏంటి, పేపర్ వన్కి ఏ సిలబస్ నువ్వు చదవాలి, పేపర్ టూ మ్యాథ్స్కి ఏముంది, అసలు సోషల్లో ఎటువంటి అంశాలు ఉన్నాయన్నటువంటి అంశాలని చాలా చక్కగా వీలైనంత త్వరలో ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలను ముగిస్తాను మిత్రులారా, ఒకసారి జాగ్రత్తగా గమనించండి. మిత్రులారా, మొదటిసారిగా మన ఛానల్ చూసే వాళ్ళు లైక్ చేసుకోండి, డిస్క్రిప్షన్లో ఉండేటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. అక్కడ వాట్సాప్ గ్రూప్లో పక్కనే ఉండేటటువంటి తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్ సంబంధించినటువంటి యాప్ ఉంటుంది, ఆన్లైన్ యాప్కి సంబంధించిన లింక్ ఉంటుంది. తిరుపతి శ్రీ ప్రజ్ఞ స్టడీస్ లింక్ ద్వారా లేదా ప్లే స్టోర్ నుంచి కూడా ఉచితంగా డౌన్లోడ్ చేసుకుంటే ఆఫ్లైన్లో జరిగేటటువంటి ప్రతి విషయాన్ని మనం ఆన్లైన్లోకి ఇస్తున్నాం. శాస్త్రీయంగా ఒక పద్ధతి ప్రకారం గుర్తుంచుకోండి, ఏదంటే అది కాకుండా శాస్త్రీయంగా ఇన్ని ఇరవై సంవత్సరాల అనుభవంతో ఈనాడు పేపర్కు రాసిన కొన్ని వేల ప్రశ్న పత్రాల అనుభవంతో ఆ పరీక్షలు కానీ నోట్సులు కానీ వీడియోలు కానీ అదేవిధంగా ఆన్లైన్లోకి అప్డేట్ చేసి ప్రతిరోజు మిమ్మల్ని మోటివేట్ చేస్తాను, వాస్తవాన్ని గ్రహించమంటాను. కాబట్టి వెంటనే ఆ లింక్ ద్వారా యాప్ డౌన్లోడ్ చేసుకొని ఒక అడుగు ముందుకేయండి, నాతో నడవండి. అరవై రోజులు టెట్కిస్తే అరవై, ఎనభై రోజులు టెట్కిస్తే ఎనభై రోజులు మాత్రమే నాతో ఉండండి. ఎందుకు మీరు నూట నలభై ప్లస్ తెచ్చుకోరో ఒక్కసారి నేను చేసి చూపిస్తా. ఒక ప్రణాళిక ప్రకారం తీసుకెళ్లేటటువంటి బాధ్యత. ఆఫ్లైన్ బ్యాచ్ స్టార్ట్ అయింది. ఏ జిల్లా నుంచి అయినా సరే తడమాడుకోకుండా అప్డేట్స్ వచ్చేసినాయి. అందరికన్నా ముందు మీరు ఉండాలి. ఒక్క రోజైనా కొన్ని లక్షలతో సమానం, దాన్ని తీసుకురాలేం. కాబట్టి చదవడం ప్రారంభించండి. మీ వల్ల కాకపోతే నా దగ్గరకు రండి. వీలైతే మనం ఆఫ్లైన్లో జరిగేటటువంటి విషయాలు రకరకాలైన పరీక్షలు, DAILY TESTS ఉన్నాయి. ఈ DAILY TESTS మీరు ఉపయోగించుకుని ఉపయోగించుకోండి. అద్భుతంగా మీరు వీటిని తూచా తప్పకుండా ఒక ప్లాన్ ఆఫ్ యాక్షన్ ప్రకారం రాయగలిగితే అద్భుతంగా మనం రాణిస్తాం. ఇది మీ సీక్రెట్ అంతే. మీరు ఎంత చదివారనేది కాదు, చదివిన విషయాన్ని ఎంత విధంగా ప్రజెంట్ చేస్తున్నారు, ఆ రెండున్నర గంటల్లో నీ మైండ్ ఎంత వేగంగా ఆలోచన చేసి ప్రశ్నకు సరైన సమాధానం గుర్తించింది అనేది మాత్రమే సూచిక. ఇది మాత్రమే సాధ్యమవుతుంది. కాబట్టి కొన్ని వందల ప్రశ్న పత్రాలు గ్రాండ్ టెస్టులు ప్రాక్టీస్ చేయించే బాధ్యత నాది కాబట్టి ఇక్కడ చూసుకుందాం. మరి TET రెండు వేల ఇరవై నాలుగు విశ్లేషణతో పాటు క్వాలిఫై మార్కులు ఏంటి, ఎస్సీకి క్వాలిఫై మార్కులు ఏంటి, బీసీకి క్వాలిఫై మార్కులు ఏంటి, ఓసీకి క్వాలిఫై మార్కులు ఏంటి అనేటువంటి విషయాన్ని గురించి మనం చర్చించుకుందాం. ఓపెన్గా మనకు తెలిసిందే, ఓపెన్లో మనం అరవై శాతం మనం తెచ్చుకోవాల్సిందే. అదే రకంగా బీసీకి యాభై శాతం, ఎస్సీ ఎస్టీ పిహెచ్సికి నలభై శాతం మార్కులు నూట యాభై గాను మనం తెచ్చుకోవాల్సిందే. మరి దీంతోపాటు ఈ సందర్భంగా ఒక చిన్న విషయాన్ని గుర్తు చేస్తాను. మీకు అందరికీ తెలిసిందే, నలభై మూడు సంవత్సరాల వయసులో ఒక వ్యక్తి దాదాపుగా అరవై ఒక్క సార్లు అరవై ఒక్క సార్లు అటెంప్ట్ చేసి ఈరోజు మనం రోషన్ బాపన్ అనేటటువంటి వ్యక్తి మరి ఆస్ట్రేలియన్ ఓపెన్లో అద్భుతమైనటువంటి పతకం సాధించడం మనకు అందరికి కూడా ఒక మార్గదర్శకత్వమే. ఎందుకంటే నలభై మూడు సంవత్సరాల వయసులో ముప్పై సంవత్సరాల వయసు ఆడేటటువంటి వాళ్ళతో పోటీ పడ్డం, గట్టిగా నిరంతరంగా పోటీ పడ్డం అనేది మామూలు విషయం కాదు. అరవై ఒక్క సార్లు ఆయన నేషనల్ లెవెల్లో అనేక రకాల నేషనల్ ఇంటర్నేషనల్ లెవెల్లో అనేక రకాలైనటువంటి మ్యాచ్ల్లో పాల్గొనడం ఈరోజు అతనికి ఒక గొప్ప వరంగా మారి నీకు గొప్ప పతకాన్ని సాధించుకున్నాడు. అయితే అతను చెప్పిన మాటలు, ఈ ప్రపంచంలో నిన్ను మాత్రమే నువ్వు నమ్ముకో, ఇంకెవ్వరిని నమ్ముకోవద్దు, నిన్ను నమ్ముకుంటే మాత్రమే నువ్వు విజయాన్ని సాధించగలవు అనేటటువంటి మాట మీకు నాకు అందరికీ స్ఫూర్తిదాయకం. ఎందుకంటే ఇంత వయసులో అసలు అతను కప్పు కొట్టడం అనేది మామూలు విషయం కాదు మిత్రులారా. ఒక్కసారి జాగ్రత్తగా నేను చెప్పేది వినండి. మరి ఈరోజు ఆంధ్రప్రభలో మీరు కానీ గమనించినట్లయితే ఇప్పుడు ఎలక్షన్ సమీపిస్తుంది, క్యాబినెట్ సమావేశం, చివరి క్యాబినెట్ సమావేశం జరగబోతుంది. ఆ క్యాబినెట్ సమావేశంలో DSC నోటిఫికేషన్కి పచ్చ జెండా ఊపాలనేటటువంటి ప్రధానమైనటువంటి మోటోతో ఉండడం మీరు గమనిస్తారు. దీనికి సంబంధించినటువంటి అప్డేట్స్ కూడా మనం ఇస్తున్నాం. మరి మీరు ఏ బుక్స్ చదవాలి, ఎలా చదవాలి, దేనికి ప్రాధాన్యత ఇవ్వాలి అనేటువంటి విషయాన్ని గురించి మనం చర్చించుకునేటప్పుడు మీకు ఒక చిన్న మాట, ఆఫ్లైన్కి రాలేని వాళ్ళు ఆన్లైన్లో మనం రెండు రకాలైన కోర్సులు ప్రవేశపెడుతున్నాం. చాలా జాగ్రత్తగా వినండి. రెండు రకాల కోర్సులు ప్రవేశపెడుతున్నాం. ఎందుకంటే ఇప్పుడు నేను సిలబస్ మొత్తాన్ని మీకు పూర్తిగా వివరించబోతాను. అంతకన్నా ముందు ఈ సిలబస్ని ఎలా చదవాలి, ఏం చేయాలి అనేటువంటి దాంట్లో ఒక ప్రణాళికాబద్ధంగా నేను తీసుకెళ్తాను. అది ఎస్జిటి, అదే రకంగా పేపర్ టూ స్కూల్ అసిస్టెంట్కి సంబంధించినటువంటి TET, దాన్ని పేపర్ వన్ పేపర్ టూ అంటాం. పేపర్ వన్లో మెంటర్షిప్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేసాం. అది ఎన్ని రోజులైతే అన్ని రోజులకు మనం ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఇస్తాం. పాత బ్యాచ్ రన్ అవుతుంది, అందులోనే మనం కొత్త బ్యాచ్ని తీసుకుని మిగతా దాన్ని పక్కన పెట్టి ఒకటో తారీఖు నుంచి అన్ని రన్ చేసుకుంటూ ముందుకెళ్తాం. ఒకటో తారీఖు స్టార్ట్ అవుతాయి. మరి ఈ మెంటర్షిప్ బ్యాచ్లో మనకు నాలుగు రకాలైన ప్రోగ్రామ్స్ ఉంటాయి. వీడియోలు, నోట్సులు, డైలీ టెస్టులు, WEEKLY GRAND TESTలు పక్కా అప్డేటెడ్, దాంట్లో ఏమాత్రం ఇబ్బంది లేదు, పక్కా అప్డేటెడ్ మాత్రమే ఉంటుంది. కేవలము తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ప్రారంభ ఆఫర్తో మీకు అందరికి ఇస్తున్నాం. ప్రతి ఒక్కరూ ఉపయోగించుకోండి. ఇక్కడ జరిగేటటువంటి అన్ని రకాలైనటువంటి నోట్సులు మీకు అందిస్తాం, డైలీ టెస్టులు మీకు అందిస్తాం, WEEKLY GRAND TESTలు అంటే మీ చేత ఇంట్లో కూడా సరే, ఇక్కడ నా దగ్గరకు వచ్చేటటువంటి స్టూడెంట్ ఐదు సార్లు రివిజన్ చేస్తాడు, ఏడు సార్లు తక్కువ కాకుండా తెలివైన వాళ్ళు ఉపయోగించుకుంటారు. మీరు కూడా అదే రకంగానే ఈ నాలుగు వీడియోలు, నోట్సులు, డైలీ టెస్టులు, వీక్లీ టెస్టులు మీరు కూడా పొందాలనుకుంటే కేవలం తొమ్మిది తొమ్మిది వందల రూపాయలు మాత్రమే, అంటే వెయ్యి రూపాయలకు మాత్రమే పొందే అవకాశాన్ని కల్పిస్తున్నాం. లేదు మీరు డైలీ టెస్టులకు ప్రాధాన్యత ఇస్తాను అన్నప్పుడు పేపర్ వన్కి సంబంధించి రెండు వందల నలభై డైలీ టెస్టులను యాప్లో అప్లోడ్ చేస్తాం. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే దాన్ని మనం అందిస్తున్నాం. పేపర్ టూకి సంబంధించి మ్యాథ్స్ సైన్స్కి సంబంధించి అదే నూట అరవై డైలీ టెస్టులు, దాంట్లో పది డైలీ టెస్టులు ఎక్కువగానే ఉంటాయి, తక్కువగా ఉండవు, దాన్ని కూడా నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు అందిస్తున్నాం. అదే రకంగా పేపర్ టూ సోషల్కి సంబంధించి కూడా మనము మనం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకు మాత్రమే ఈ డైలీ టెస్టులు అనేది అందిస్తున్నాం. కాబట్టి మిత్రులారా, మీరు గమనించాల్సింది ఏమంటే mentorship program paper one, paper two కావాల్సిన వాళ్ళు అద్ద అద్భుతంగా ఉపయోగించుకుంటే ఇంక ఏమీ చదవాల్సిన అవసరం లేకుండా అన్ని పుస్తకాల్లో ఉండేటువంటి సారాంశాన్ని తీసుకుని ఎన్ని రోజులు ఇస్తే అన్ని రోజులు ప్లాన్ చేస్తా. డెబ్బై రోజులు ఇస్తే డెబ్బై, యాభై రోజులు ఇస్తే యాభై, ఎనభై రోజులు ఇస్తే ఎనభై, దానికి అనుకూలంగానే ప్లాన్ చేస్తాం. ప్రారంభ ఆఫర్ కింద తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు ఉంది. ప్రతి ఒక్కరూ దీన్ని ఉపయోగించుకోండి. డైలీ టెస్టులు మాత్రమే కావాలనుకున్న వాళ్ళు ఫోర్ నైన్టీ నైన్కి అదే పేపర్ వన్లో ఎస్జిటి తీసుకోవచ్చు, పేపర్ టూలో ఏదైనా తీసుకోవచ్చు. ఒకసారి గమనించండి. ఆ తర్వాత ప్రధానంగా మనం గమనిస్తే TET సిలబస్లో ఉండేటటువంటి సిలబస్ ఏంటి, TET లో ఉండేటటువంటి సిలబస్ ఏంటి, TET లో ఉండేటటువంటి సిలబస్ని మీరు చాలా జాగ్రత్తగా గమనించినట్లయితే పేపర్ వన్లో మనకు నూట యాభై మార్కులకు నూట యాభై ప్రశ్నలు ఉండడం మనకందరికీ తెలిసిందే. అసలు ఏ స్థాయి వరకు చదవాలి ఎవరైనా సరే, అది ఎస్జిటి అయినా స్కూల్ అసిస్టెంట్ అది కూడా చెప్తా. ఇక్కడ మీకు చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ ముప్పై మార్కులకు, TELUGU ముప్పై మార్కులకు, ఇంగ్లీష్ ముప్పై మార్కులకు, మ్యాథమెటిక్స్ ముప్పై మార్కులకు ఉండడం అనేది మనం గమనిస్తుంటాం. ఇక్కడ మీరు స్పష్టంగా ఈ బోర్డు పైన కూడా మీరు అందరూ కూడా చూడొచ్చు. ఇక్కడ ఎందుకంటే మీకు అనుకూలంగానే మనం చూస్తున్నాం, మీరు చూడడం కోసమే మనం దీన్ని సెటప్ చేస్తున్నాం. నూట యాభై మార్కులకు ఇది ఉంది, నూట యాభై ప్రశ్నలు మనకు రావడం జరుగుతుంది. అయితే అయితే ఈవీఎస్ అనేటటువంటిది ముప్పై మార్కులకి ఇస్తున్నాడు, ముప్పై ప్రశ్నలుగా మనం అక్కడ దాన్ని చూస్తున్నాం. ముప్పై మార్కులకి ఇస్తున్నాడు, ముప్పై ప్రశ్నలుగా చూస్తున్నాం. PSYCHOLOGY తీసుకుంటే నేను నా వీడియో క్లాసుల్లో అద్భుతమైనటువంటి క్లాసులు చెప్పున్నాను, అదే సరిపోతుంది టోటల్గా.
TELUGU కూడా అద్భుతంగా ఉంది, ఇంగ్లీష్ కూడా అద్భుతంగా ఉంది. ఇక్కడ మీరు దాని అన్ని కూడా మ్యాచ్ చేసుకుంటారు, దాన్ని కంప్లీట్ చేసుకుంటారు, దాన్ని ఫిల్ఫిల్ చేస్తారు. ఏమాత్రం ఇబ్బంది లేకుండా దాన్ని ఫిల్ఫిల్ చేస్తారు. ఎందుకంటే ఇది పక్కా, దాంట్లో ఏమాత్రం డౌట్ లేకుండా మనం చూస్తాం. అది కంటెంట్ కావచ్చు, మెథడాలజీ కావచ్చు. ఈవీఎస్ అనేటటువంటిది ఫిఫ్త్ క్లాస్ వరకు పక్కా మీరు చదవాలి. ఆ స్టాండర్డ్ టెన్త్ క్లాస్ వరకు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఫిఫ్త్ క్లాస్ వరకు ఎనభై శాతం బిట్లు వస్తాయి, ఇరవై శాతం బిట్లు మాత్రమే టెన్త్ క్లాస్ వరకు అక్కడక్కడా కొన్ని అడుగుతాడు. అంటే ఇరవై నాలుగు బిట్లల్లోనే మీరు చూస్తే ఒక నాలుగైదు బిట్లు మాత్రం అక్కడ నుంచి టచ్ అవ్వచ్చు, మిగతా అంతా కూడా బిలో ఫిఫ్త్ క్లాసే ఉంటుంది. ఏమీ కంగారు లేకుండా హైరాణ పడకుండా నేను ఇచ్చే మెటీరియల్ బాగా చదవండి చాలు. అతి త్వరలో అప్డేటెడ్ మెటీరియల్ మీకు నేను పంపించబోతాను. దాన్ని జాగ్రత్తగా పెట్టుకొని దీన్ని టైం టు టైం వేసుకుంటే మీరు హ్యాపీగా దాన్ని మీరు కంప్లీట్ చేస్తారు. ఆ తర్వాత రెండోది TET టూకి వచ్చినట్లయితే ఇంకొక డౌట్ కూడా చాలా మందికి వస్తుంది ఇప్పుడు, సార్ బుక్స్ ఏది చదవాలి సార్, పాతవి చదవాలా కొత్తవి చదవాలా అనేటువంటి విషయంకి వస్తుంది. ఆల్రెడీ మనకు రెండు వేల ఇరవై రెండు ఆగస్టులో మనకు TET వచ్చింది, మీకు అందరికీ తెలిసిందే. అప్పటికే మనకు ఫిఫ్త్ క్లాస్ వరకు న్యూ టెక్స్ట్ బుక్స్ వచ్చేస్తున్నాయి, అవే ఇప్పుడు అమల్లో ఉంది. సిక్స్త్ కూడా ఎంటర్ అయిపోయినాయి అప్పటికే, అవే ఇప్పుడు అమల్లో ఉంది. ఇప్పుడు సెవెంత్ న్యూ వచ్చింది, ఎయిత్ న్యూ వచ్చింది, నైన్త్ కూడా మన అకాడమిక్ ఇయర్లో న్యూ వచ్చేసింది. కాబట్టి నైన్త్ క్లాస్ వరకు కొత్త టెక్స్ట్ బుక్లే చదవాలి, మిగతా ఏమీ ఆలోచన చేయొద్దండి. ఇప్పుడు ఉన్న టెక్స్ట్ బుక్లు మాత్రమే చదువుకోండి, ఇంకేమీ వద్దు. కాబట్టి ఇక్కడ ఉండేటటువంటి ఈ ఈ చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ కానీ, లాంగ్వేజెస్ కానీ, TELUGU, ఇంగ్లీషు, మ్యాథమెటిక్స్ తీసుకున్నా కూడా అన్ని కొత్త టెక్స్ట్ బుక్లు మనం మ్యాథ్స్ కూడా కొత్తదే ఫాలో అవ్వడం జరుగుతుంది. TET టూలో మనకు PSYCHOLOGY, TELUGU, ఇంగ్లీష్ కామన్, అక్కడ తొంభై మార్కులకు వచ్చేస్తుంది. ఇంకా అరవై మార్కులు మీరు దేనికి ప్రిపేర్ కావాలంటే మ్యాథ్స్ ఇరవై నాలుగు మార్కులకి కంటెంట్, ఆరు మార్కులకి మెథడాలజీ ఉంటుంది. ఫిజిక్స్ పన్నెండు మార్కులకి కంటెంట్, మూడు మార్కులకి మెథడాలజీ ఉంటుంది. బయాలజీ పన్నెండు మార్కులకి కంటెంట్, మూడు మార్కులకి మెథడాలజీ ఉంటుంది. వెరీ సింపుల్గా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ దీనికి ప్రాధాన్యత ఇవ్వండి. అయితే పేపర్ టూలో మ్యాథ్స్ వాళ్ళకి అనుకూలం ఇరవై నాలుగు బిట్లు వస్తుంది, అదే బయాలజీ వాళ్ళకి కొద్దిగా కష్టంగా ఉంటుంది. వాళ్ళ మెథడాలజీ కూడా మూడు మార్కులే. ఇక్కడ ఈ సందర్భంలో స్కూల్ అసిస్టెంట్ మెథడాలజీ పైన ప్రాధాన్యత కొద్దిగా తగ్గించండి, ఆ తర్వాత మళ్ళీ ఎట్లయినా మనం చేసుకోవచ్చు. అదే రకంగా సోషల్ స్టడీస్లో చూస్తే హిస్టరీ, ఎకానమీ, జాగ్రఫీ, పాలిటీ నలభై ఎనిమిది మార్కులకు వస్తుంది. ఎందుకంటే మిగతా తొంభై మార్కులకి చైల్డ్ డెవలప్మెంట్ పెడగాజీ కానీ, TELUGU కానీ, ఇంగ్లీష్ కానీ కామన్, దాంట్లో ఏమీ మీరు ఆలోచన చేయాల్సిన అవసరమే లేదు. పన్నెండు మార్కులకు మాత్రం మీకు మెథడాలజీ వస్తుంది, సోషల్ మెథడాలజీ వస్తుంది. ఇక్కడ కూడా ఎక్కువ ప్రాధాన్యత లేకుండా ఒక ప్రణాళికబద్ధంగా మాత్రమే దాన్ని మీరు చూసుకోగలిగితే ఫినిష్ చేస్తారు, ఏమాత్రం ఇబ్బంది లేకుండా చేయాల్సింది. కాబట్టి మిత్రులారా, ఎంత కామన్ ఇందులో కూడా నేను ఏం చేస్తున్నానంటే మీ స్టాండర్డ్ టెన్త్ క్లాస్ స్టాండర్డ్ వరకు నేను ఇస్తున్నాను. టెన్త్ క్లాస్ స్టాండర్డ్ వరకు నేను ఇస్తున్నాను కాబట్టి ఈ నోట్సులు చదివినా కూడా ఎయిటీ ప్లస్ టార్గెట్ మీరు సాధించుకోగలుగుతారు. ఏమాత్రం ఇబ్బంది, ఎయిటీ పర్సెంట్ ప్లస్ మీరు సాధించుకోగలుగుతారు. ఎయిటీ పర్సెంట్ అంటే దాదాపుగా మీరు నూట ముప్పై మార్కులు పైకి సాధించుకునేదానికి ఛాన్స్ ఉంటుంది. ఇంకా దీన్ని రెండు మూడు సార్లు చదివితే ఇంకా ఎక్కువగానే మార్కులు పెంచుకోవడానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ఏమాత్రం ఆలోచన చేయకుండా ఈ సిలబస్ని ఇప్పుడే స్టార్ట్ చేయండి. అధికారికంగా అడుగులు వేస్తుంది. ఒకటి రెండు రోజుల్లో మీకు నోటిఫికేషన్ ఇవ్వడానికి అవకాశం ఉంది. కొత్త టెక్స్ట్ బుక్లు చదవడానికి అవకాశం ఉంది. ఇప్పుడే స్టార్ట్ చేయండి. మన సైకాలజీ యాప్లో మన సైకాలజీ కోర్సు ఉంది. ఏ ఇతర అంశాలు కూడా ఉన్నాయి, జాగ్రత్త పడండి. మీరు అద్భుతమైనటువంటి విజయం సాధిస్తారు. Good luck.